Hello friends, welcome to MM updates info channel. Friends, మనకి తెలంగాణలో ఈ గురుకుల పాఠశాలకు సంబంధించి 2024-25 సంవత్సరానికి సంబంధించి 5వ తరగతిలో ప్రవేశానికి ఎంట్రన్స్ ఎగ్జామ్ సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. సో ఒకసారి డీటెయిల్గా అయితే చెక్ చేద్దాము. సో తెలంగాణ ప్రభుత్వము తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థకు సంబంధించి గురుకుల పాఠశాలలో 5వ తరగతిలో ప్రవేశమునకై 2024-25 విద్యా సంవత్సరానికి ఉమ్మడి ప్రవేశ పరీక్ష ప్రకటన. సో ఇదేంటంటే తెలంగాణ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకండి, అంటే బాల బాలికలకి ఇద్దరికి. సో వారికి ఏంటంటే కనుక ఈ ఈ ఈ టెస్ట్కి అప్లై చేసుకుంటే కనుక వాళ్ళకి ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇందులో క్వాలిఫై అయిన వాళ్ళకి స్కూలు ప్లస్ హాస్టల్ రెండు ఉచితంగా ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. సో దీనికి సంబంధించి ఎగ్జామ్ ఏ రోజు ఉంటుందంటే కనుక ఇంగ్లీష్ మీడియంలో విజయవంతంగా నడుస్తున్న ఈ గురుకుల పాఠశాలల్లో 5వ తరగతిలో ప్రవేశమునకై సో 11/2/2024 అంటే ఫిబ్రవరి 11వ తారీఖు ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇందులో క్వాలిఫై అయిన వాళ్ళకి సో స్కూల్ కానీ హాస్టల్ కానీ ఫ్రీగా ఫెసిలిటీస్ ఇవ్వడం జరుగుతుందన్నమాట గవర్నమెంట్ వారు. సో ఇందుకోసం దరఖాస్తు చేసుకోవడానికి ఇక్కడ మనకి సైట్స్ అయితే ఇచ్చాడండి. సో ఈ 3 సైట్ నుంచి మనం దరఖాస్తు చేయవలసి ఉంటుందన్నమాట ఆన్లైన్లో. సో ఇక్కడ మనకి కొన్ని సూచనలు అయితే ఇచ్చారు, ఎవరెవరు అప్లై చేసుకోవాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటి సూచనలు ఇచ్చారు, ఒకసారి చూద్దామండి. సో అభ్యర్థులు తమ అర్హతలను పరిశీలించుకొని 18/12/2023 నుండి 6/1/2024 వరకు, అంటే ఈ నెల డిసెంబర్ 18 నుంచి స్టార్ట్ అవుతుందండి అప్లికేషను. సో జనవరి 6 లాస్ట్ డేట్ అనమాట. సో ఆన్లైన్లో 100 రూపాయలు చెల్లించి, ఫీజు అయితే 100 రూపీస్ పెట్టారండి. 100 రూపాయలు చెల్లించి ఒక్క ఫోన్ నెంబర్తో ఒక్క దరఖాస్తు మాత్రమే చేయవచ్చు. సో అదనమాట. నెక్స్ట్ చూసుకుంటే కనుక అభ్యర్థికి బదులుగా వేరే వారి ఫోటోలు పెట్టి దరఖాస్తు చేసిన అట్టి వారిపై సెక్షన్ 416 ఆఫ్ IPC 1860 ప్రకారం క్రిమినల్ కేసులు పెట్టబడును. సో ఒక ఫోటో పెట్టి ఇంకో ఫోటో ఒక క్యాండిడేట్ ప్లేస్లో ఇంకో క్యాండిడేట్ ఫోటో పెడితే కనుక ఇట్లా ప్రాబ్లం అవుతుందని మెన్షన్ చేశారు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక విద్యార్థుల ఎంపికకు ఒక పాత జిల్లా ఒక యూనిట్గా పరిగణింపబడుతుంది. సో హెల్ప్ లైన్ నెంబర్కి అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయొచ్చండి, ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు. సో 2023-2024 విద్యా సంవత్సరంలో సో దీనికి ఎవరు ఎలిజిబుల్ అంటే ఇక్కడ ఇచ్చారండి 5వ పాయింట్, 2023-2024 విద్యా సంవత్సరంలో 4వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. విద్యార్థిని విద్యార్థులు ఈ సంవత్సరం 4వ తరగతి చదువుతున్నట్టుగా ధృవీకరణ పత్రాన్ని అనగా బోనఫైడ్ లేదా స్టడీ సర్టిఫికేట్ను అప్లోడ్ చేయవలసి ఉంటుందన్నమాట. సో మనం ఆన్లైన్ అప్లికేషన్ చేస్తాం కదా, అప్పుడు స్టడీ సర్టిఫికేట్ అప్లోడ్ చేయవలసి ఉంటుందని మెన్షన్ చేశారండి. సో ఇదే అనమాట ఫ్రెండ్స్. ఎవరైతే కనుక మీకు తెలిసిన పిల్లలు కానీ ఇంకా మీ ఊర్లో కానీ ఎవరైనా 4వ తరగతి చదువుతున్న పిల్లలు ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు ఉంటే కనుక వారి చేత ఇది అప్లై చేయించండి. సో వారికి ఇది ఎంతో యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో 10th class వరకు వాళ్ళకి ఒకే ప్లేస్లోనే వాళ్ళకి ఉంటుందన్నమాట ఎడ్యుకేషన్ అనేది. సో ఇదే అనమాట ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఎంతోమందికి ఇది పిల్లలకి యూజ్ అవుతుంది కనుక మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోని. సో ఇదే అనమాట update. Okay friends, thank you, thanks for watching. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.